చేసినా తప్పులు చేసినా, చేయలేదు చేయలేదు, చెయ్యను చెయ్యను అసలుకే, అంతే అది.
సరే, నేను కూడా ఓపెన్గా మాట్లాడదాం, ఓపెన్గానే క్వశ్చన్ చేద్దాం, ఓపెన్గా ఆన్సర్.
నమస్తే Vedhaan.
నమస్తే వేదా.
Thank you. Wow, ఇద్దరు ఒకటేసారి అన్నారు. మీరిద్దరు మాత్రం కొడుకు తండ్రిలా లేరు. రియాక్షన్స్ లేవేందన్నా?
అది మీ అభిమానం వేదాన్.
కెమెరాస్ ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెడితే కెమెరా ముందు డబ్బులు పంచాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది? సింపతి కార్నర్ తెచ్చుకొని రేపు పొద్దున సడన్గా రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారా?
ఈ క్వశ్చన్కి ఆన్సరు మీ స్థాయి కాదు నన్ను అడగడానికి. నాకు రాజకీయాలకు రావాలంటే చాలామంది చాలా రకాలుగా తెలిసిన వాళ్ళు.
స్థాయి కాకపోయినా ఎంత పెద్దోళ్ళు తెలిసినా సామాన్యులు ఓటు వేస్తేనే వాళ్ళు పెద్ద స్థాయిలోకి పోతారు.
అబ్సల్యూట్లీ రైట్, కాదని నేను అంటలేను.
ఎస్. పాలమ్మినా పూలమ్మినా మినిస్టర్ అయినా ఒకరంట, చిన్న స్థాయి నుంచి ఎదిగిపోయినా నేనని ఒక ఆయన అంటారు. క్రెడిట్ కార్డులు అమ్మినా ఈరోజు క్రెడిట్ ఇచ్చే స్థాయికి వచ్చేసిన. ఎట్లా పాసిబుల్ అవుతుంది? అందరూ కష్టపడుతున్నారు.
ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ అమ్మింది ఫస్ట్ నా జాబ్ అది. సెకండ్ జాబ్ వచ్చేసి కంట్రీ క్లబ్లో సేల్స్ ఆఫీసర్గా, టెలిఫోన్ కాలర్గా పనిచేసిన.
2016లో కూడా 10,000కే పని చేసిండు. 30 రోజులు 25 రోజులు నేను ఎయిర్లోనే మీల్ తింటా అంటున్నాడు, ఫ్లైట్లో తిరుగుతా అంటున్నాడు. ఏం చేస్తున్నాడు అసలు?
మా జేబులోకి వెళ్ళి కూడా 48 lakhs invest చేశాం. 48 lakhs ఎంత విత్ ఇన్ 4 monthsలో జీరో అయిపోయింది.
సో జీవితం అప్పుతోటే స్టార్ట్ అయింది.
అబ్సల్యూట్లీ.
అప్పు నేర్పిన పాఠం ఏంది?
ఇప్పుడు నా సక్సెస్ దానికి జవాబు.
సో మీకు ఎన్ని స్టేట్స్ సీఎంలు పరిచయం?
ఒక 10-15 మంది మోడీ గారు విజిట్ ఉండే. It is like 37th national games. నన్ను అక్కడ లేపి డైరెక్ట్ ఎమ్మెల్యే గ్యాలరీలో పెట్టమని చెప్పేసి.
భీమ్లా నాయక్ ఏదో సినిమాలో ఇంకెవరు కాంటాక్ట్ ఉంది అంటే కేసీఆర్ ktr అన్నట్టు ఈ స్టేట్ సీఎం పరిచయమే, ఆ స్టేట్ సీఎం పరిచయమే. మీ పైన కేసులు ఉన్నాయి.
2 కేసులు ఉండే, ఒకటేమో గన్ కేసు, ఒకటేమో ఉప్పల్లో కేసు ఉండే.
సరే, మనం ఒకసారి గన్ కేసు గురించి మాట్లాడదాం. గన్ను కేవలం చేతిలో ఉన్నంత మాత్రాన కేసు పెట్టలేదు. గన్ను ఇంకొకటి పాయింట్ బ్లాక్లో పెట్టినందుకు కేసు పెట్టారు.
I don't want to do it again and I don't want to get that situation to my dad in future.
I don't want to do it again అనే స్టేట్మెంట్ చేస్తారు. కాకపోతే కొన్ని ఇంటర్వ్యూస్లో నేను అది చెయ్యలేదు అంటారు.
ఏది ఏది
ఆ రోజు మీరు చేసింది మోసమా కాదా?
కాదు.
స్ట్రైట్గా.
Why always the other people, why not the person who is sitting straight to you?
లేదు.
చేసినా తప్పులు చేసినా, చేయలేదు చేయలేదు, చెయ్యను చెయ్యను అసలుకే, అంతే అది. మీరు
సరే, నేను కూడా ఓపెన్గా మాట్లాడదాం, ఓపెన్గానే క్వశ్చన్ చేద్దాం, ఓపెన్గా ఆన్సర్. సూర్యాపేట్ పోలీస్ స్టేషన్లో పంచాయతీ ఏందన్నా?
సూర్యాపేట పోలీస్ స్టేషన్ వెళ్తాను.
ఇంతెందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వ్యక్తే ఫోన్ చేసిండు డైరెక్ట్, బెదిరించిండు డైరెక్ట్.
కక్ష సాధింపు రాజకీయాలలో నేను గేమ్ ఆడలేను, నాకు అంత చేత కాదంటున్నారా?
నువ్వు అట్లా అనుకున్నా పర్లేదు, బట్ పేషెన్సీ అని ఉంటుంది. ఎప్పుడైనా వాడే దగ్గరనే వాడాలి, ఒకటిదానికి వాడితే మజా రాదు. ఎస్,
గన్నుని తీసుకొని ట్రావెల్ చేయాల్సినటువంటి క్రైమ్ మెంటాలిటీ ఎందుకు మీకు?
గన్ను ట్రావెల్ చేయాలి గుర్తుంటుందా బ్రదర్? నేను అదే చెప్తున్నా, నాకే గుర్తులేదంట కదా.
ఓకే సరే, అంటే సరే పోలీసులకు కోర్టులకు చెప్పిన స్టోరీ ఇది, నిజం ఏం జరిగింది?
పెట్టినోడే వాడే పోయి లోక్ అదాలత్ పోయి కేసు క్లోజ్ చేసుకున్నాడు. ఇది చెప్పి ఇప్పుడు
వెనక నుంచే మన పైసలు ఇచ్చుడు ఏం జరగలేదు. పని కట్టుకొని కాంప్రమైజ్ అయ్యింది అట్లాగా అన్న, పని కట్టుకొని కాంప్రమైజ్ అయ్యింది.
దేవుడు ఉన్నాక నువ్వు నేనేం చేస్తాం వేదాంత్?
కేసు పెట్టినోడు మళ్ళీ పని కట్టుకొని అన్న మంచోడు రాని కాంప్రమైజ్ అయ్యింది.
మేము భూపాలపల్లికి ఎంటర్ అయినప్పుడు కరెక్ట్గా మా దగ్గర ఆ రోజు 520 రూపీస్ ఉన్నాయి.
ఒక 520 రూపాయలతోటి జీవితం స్టార్ట్ చేసిన మీరు ఒక నక్సలైట్ మీ పైన కన్ను పెట్టి టార్గెట్ చేసే అంత క్రమాలు ఏమైనా చేశారా? లేకపోతే ఎడ్యుకేషన్ అయినా మీరు ఇచ్చింది?
ఫస్ట్ టైం ఇన్ భూపాలపల్లి
వాళ్ళు వచ్చిండ్రు, మా స్కూల్ గేట్ కాడికి వచ్చి పిలిచారు. పోయినా నేను బయటికి పోతే వాళ్ళు ఏం మాట్లాడలే నాతోటి. సీరియస్గా తుపాకు తీసి నాకు పెట్టేశారు.
వాట్?
బాంబుల గడ్డ దగ్గర ఎన్కౌంటర్ జరిగింది. జరిగిన ఎన్కౌంటర్లో యాక్చువల్గా మాకైనా నేను దొరకకపోతే ఆయన నేను చంపడానికి వస్తుంది. అంటే నన్ను ఎందుకు చంపడానికి వస్తుంది సార్ రీజన్ అంటే
వాడు ఆ రోజు చదవకపోతే మా నాన్న చెప్పేటోడు, మా నాన్న ఇప్పుడు నా పక్కన ఉండేటోడు కాదు వేదాంత్.
కాదు, అలా డిసైడెడ్ అది.
ఒక సమయంలో ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే అక్కడ నుండి అతన్ని విడిపించే అంత ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా సంపాదించారు?
రెడ్డి సాబ్ ఇది రాజా అయ్యా అని అన్నాడు డైరెక్ట్. ఆ ఎక్స్ఎంఎల్లో ఇప్పటికి ఇంకా షాక్లు ఉంటాడు అప్పుడప్పుడు నేను పోయి కలిస్తే.
ఎలాంటి ఆర్థిక స్వలాభాల కోసం మీ ఇన్ఫ్లుయెన్స్ ని యూజ్ చేయలేదు.
అక్రమ దందాలు చేసి ఈ మీడియాతో నేను కూర్చునే వ్యక్తిని కాదు. ఎదగడానికి గల కారణమైన మా గురువు గారు నాకు ఇది 2022లో గీతోపదేశం చేసినట్టు.
ಹರಿ ಓಂ.
హరి ఓం గురుజీ.
ಎಲ್ಲಿಯ ನೀನು?
ಗುರುಜಿ ನಾನು ಹೈದರಾಬಾದ್ನಲ್ಲಿ ಇದ್ದೀನಿ ಗುರುಜಿ, ಅದೇ ನೆಕ್ಸ್ಟ್ ವೀಕ್ ಬರ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿದ್ದೀನಿ ತಾನೆ ಗುರುಜಿ.
మీ పరిచయాలు బాగా bjp సైడ్ ఎందుకు ఉంటాయి?
Goa elections 2021 2022 I played a major role. Vinay Tendulkar గారు సీఎం అవుతారు అనుకున్నారు జనరల్ గా, మేమందరం ఆయనకు పనిచేస్తాం. అట్లా అని చెప్పేసి ప్రమోద్ సావంత్ గారు నన్ను దూరం పెట్టలేదు కదా, మేము పార్టీకి పనిచేస్తాం. ఇయర్ కాదు,
As being AGM for Sri Chaitanya colleges, మీరు చెప్పండి, పిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనే ఆలోచన అసలు ఎందుకు వస్తుంది?
అసలు దాంట్లో చాలా రీజన్స్ ఉన్నాయి. ఏదైనా అది ఎడ్యుకేషన్ గురించే కాదు.
ఎప్పుడన్నా పాత సిచ్యువేషన్స్ గుర్తు తెచ్చుకుంటే, ఇది నేనైనా మా నాన్నతో అట్లా మాట్లాడింది, ఇది నేనైనా ఈ పరిస్థితిని ఎదుర్కొంది,
ఇంట్లో మందు తాగింది ఒకటి ఉంది,
ఇంట్లో
ఇంట్లో మందు తాగిన
అంటే యాక్చువల్గా నాకు ఫస్ట్ నుంచి బేసికల్ అలవాటు లేదు. నేను నా కొడుకు కూడా అట్లా ఉండాలని ఎక్స్పెక్ట్ చేశాను.
బ్యాడెస్ట్ మూమెంట్ అడిగినావు కదా, అది చెప్దాం ఫస్ట్.
లేదు, ఇది కొంచెం ఇది అయిపోయినాక తాగుడు తండ్రికి నాన్న గురించి చెప్పాలంటే?
నా ప్రాణం, నా జీవితం, నా ఫ్యూచర్ మా నాన్నగారు. నా రాతని కూడా మా నాన్నే కన్నాడు, నన్ను కరెక్ట్ చేసింది కూడా మా నాన్ననే. నా జీవితం ఇలా ఉండడానికి గల కారణం కూడా మా నాన్న.
సన్ గురించి?
ఈ జన్మ కాదు, ఇంకా ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నాకు ఇటువంటి కొడుకే కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రేట్ గ్రేట్, Very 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 proud moment, చాలా అద్భుతమైన మూమెంట్ ఇది.
యువత ఫ్యూచర్ ఆఫ్ ఇండియా. యువత అనేది ఒక పేరు కాదు, అదొక మన బాధ్యత. చెడు వ్యసనాలకి, ఈజీ మనీకి, బెట్టింగ్ కి మొగ్గు చూపొద్దని చెప్పి నా మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. I request all the youth Telangana, Andhra Pradesh, don't entertain any betting app promotion. Thank you. Your Sai Rathan.